మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పచ్చి కొబ్బరితో ఎంతో సాఫ్ట్గా ఎంతో స్పాంజీగా ఉంటాయండి ఇడ్లీలు. నోట్లో పెట్టుకోగానే వెంటనే వెన్నలాగా అయితే కరిగిపోతాయండి ఇడ్లీలు. ఈ ఇడ్లీలకి కాంబినేషన్గా పల్లీలు పచ్చి కొబ్బరితో చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి టేస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో ఇడ్లీలండి. ఇంకేంది ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా ఇక్కడ 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నానండి. దీన్ని ఒక 2 సార్లు అయితే కడిగేసుకుందామండి శుభ్రంగా. ఇలా వాటర్ వేసేసుకొని ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలా బాగా అనేసుకోవాలండి. మనకు డస్ట్ అనేది వస్తుంది బయటకి. ఇలా శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కున్న తర్వాత మంచి వాటర్ అయితే వేసుకోవాలండి. నీళ్ళన్నీ వంపేసి మంచి నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక గంట పాటు అయితే రవ్వనైతే నానపెట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి గ్లాస్ అటుకులు అయితే వేసుకోవాలండి. ఈ అటుకుల్ని ఒక 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా బాగా 2 సార్లు వాష్ చేసుకున్నాక నీళ్ళు అన్నీ వంపేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మంచి వాటర్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇలా వాటర్ వేసుకొని మునిగే వరకు ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తం ఇలా. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని వీటిని ఒక గంట పాటు అయితే నానపెట్టేసుకోవాలి. ముందుగా నానేసుకున్న అటుకులు అయితే ఒక మిక్సీ జార్లో అయితే తీసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో అటుకులు అయితే తీసుకున్నామో అదే గ్లాస్ కండి కొబ్బరి తురుము అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్ అయితే తీసుకోవాలి. ఇలా దీన్ని కూడా వేసేసుకున్నానండి. ఇంకా మనం ఇందులోకి వాటర్ అయితే వేసుకోకూడదండి, వేసుకొని గ్రైండ్ చేసుకోకూడదు. ఇంకా వాటర్ బదులుగా పెరుగు అయితే తీసుకున్నానండి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. దీన్ని మొత్తం ఒకటేసారి వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి ఈ పిండిని. ఇక్కడ ఫైన్ పేస్ట్గా అయితే చేయకూడదండి, కొంచెం బరకగానే ఉండాలి. మనం ఫైన్గా పేస్ట్ అయితే చేయకూడదు. ఇక్కడ కొంచెం పలుకుగానే ఉంటే మనకు తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా రవ్వ కూడా ఒక గంట అయితే నానింది కదండి. ఇలా ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని ఇంకా ఈ పైన వాటర్ అయితే తీసేసుకుందాం. ఇలా వాటర్ అంతా తీసేసుకున్నాక బాగా చేతితో ఇంకా రెండు చేతులతో ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేసుకొని వాటర్ అంతా బయటకు వచ్చేలాగా బాగా ప్రెస్ చేసుకొని ఇంకా ఇదే బౌల్లోకి అయితే వేసుకోవాలి. మనం ముందుగానే కొబ్బరి అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా బాగా వాటర్ అన్నీ బాగా పిండేసుకొని వేసుకోవాలి. మనకు వాటర్ అయితే ఉండకూడదు అస్సలుకు. ఇలా మొత్తం రవ్వ వేసుకున్న తర్వాత ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ గెరిటతో కాకుండా ఇంకా చేతితోనే కలిపేసుకుంటున్నాను. ఇలా రవ్వ మొత్తం అటుకులు కొబ్బరి పేస్ట్ మిక్స్ అయ్యేలాగా ఇంకా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలండి కొద్దిగా. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని ఈ పిండి మొత్తం బాగా ఇంకొకసారి అయితే కలిపేసుకోవాలి ఇలా. ఇంకా మనకు వాటర్ అయితే పట్టవండి ఏమి, తర్వాత అయితే చూసుకుందాం. ఇలా బాగా అంటే కింద నుంచి పైన, పైన నుంచి కిందకైతే బాగా పిండి అయితే కలుస్తుందండి ఇలా అనడం వల్ల. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ముందుగా అయితే చట్నీ కోసం అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు పల్లీలు అయితే వేగినాయి కదండి, ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక ఇంచు అల్లం అయితే తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా బాగా వేగిన తర్వాత అయితే ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ
ఇంకా ఇవి వేయించుకునే అవసరం అయితే లేదండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఆ వేడికి ఇవి కూడా మంచిగా వేగుతాయండి. కొబ్బరి ముక్కలు కూడా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం.
ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక జార్ తీసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు, మిర్చి, కొబ్బరి అవన్నీ అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి పోపు కూడా రెడీ చేసుకున్నానండి. ఈ పోపు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా పోపు వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక 15 నిమిషాల తర్వాత అయితే నేను ఇక్కడ ఇందులోకి ఈనో అయితే వేసుకుంటున్నానండి. ఒక ప్యాకెట్ ఈనో అయితే వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఈనో బదులుగా వంట సోడా అయితే వేసుకోవచ్చు. ఈ ఈనో కూడా వేసేసుకొని పిండిని అయితే కలిపేసుకోవాలండి. కొంచెం వాటర్ అయితే మనకు పడుతుంది, చాలా కొంచెం గట్టిగా అయితే ఉంది కదా పిండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటరు ఈనో బాగా కలిసిపోయేటట్టు ఈ పిండిలో బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకు సేమ్ ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండాలండి పిండి అయితే. ఇంకా ఇలా ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకొని దీనికి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇంకా ఇడ్లీ పిండిని బాగా ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకొని మొత్తం. ఇంకా ఇప్పుడు ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదండి ఈ ప్లేట్కి అయితే. ఇంకా ఇందులో అయితే పెట్టేసుకుంటున్నా ఇడ్లీ. ఈ కొబ్బరి ఇడ్లీలు అండి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా మొత్తం ఇలా పెట్టేసుకున్నాక ఇడ్లీ ప్లేట్స్ అయితే ఇంకా పెట్టేసుకుంటున్నానండి స్టాండ్లోకి.
నేను ఇక్కడ ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే వేసుకొని, ఇంకా వాటర్ కూడా మనకు మరుగుతుంది కదండి. ఇంకా ఇప్పుడు ఈ ఇడ్లీ స్టాండ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని 10 నుంచి 15 నిమిషాల వరకు అయితే స్టీమ్ చేసుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే ఇలా ఉన్నాయండి ఇడ్లీలు అయితే. ఇంకా వీటిని తీసుకుందామండి. ఇలా ఒక స్పూన్తో ఇలా లూజ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వీటిని ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో కూడా సర్వ్ చేసుకున్నాం కదా. ఈ కొబ్బరి ఇడ్లీలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం ఇడ్లీలు కాకుండా ఇలా పచ్చి కొబ్బరి, పెరుగు, అటుకులు వేసుకొని ఇడ్లీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చి కొబ్బరి కూడా హెల్త్ కూడా చాలా మంచిది కదండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి ఇడ్లీలు అయితే, దూది దూదిలాగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వీటిని టేస్ట్ అయితే చేస్తాను. ఇంకా నోట్లో పెట్టుకునే లోపల కరిగిపోతున్నాయండి ఇడ్లీలు అయితే. అంత సాఫ్ట్గా ఉన్నాయండి, అంత టేస్ట్గా కూడా చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.